అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే పూజాగది ఎప్పుడు శుభ్రం చేయాలో మాత్రము చాలామందికి తెలియదు. ఎప్పుడంటే అప్పుడు పూజాగది శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని గది శుభ్రం చేస్తే చాలా మంచిది. అలా చేయటం వలన పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మంగళవారము, శుక్రవారము పూజాగదిని అసలు శుభ్రం చేయకూడదు. పూజాగది శుభ్రం చేసేటప్పుడు దేవుడి పటాలను నేల మీద పెట్టకూడదు. కింద ఏదైనా వస్త్రాన్ని పరిచి దాని మీద ఫోటోలను పెట్టాలి. పూజాగది శుభ్రం చేసిన తర్వాత తప్పకుండా గంగాజలం చల్లాలి. ఇలా గంగాజలం చల్లటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దేవుడి గది శుభ్రం చేసిన తర్వాత దేవుని ఫోటోలన్నీ యథావిధిగా అమర్చి తరువాత తప్పనిసరిగా దీపం ఖచ్చితంగా వెలిగించాలి. లేకపోతే అది అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గది శుభ్రం చేయడంతో పాటు దీపారాధన చేసే దీపారాధన కుందులను అలాగే పూజా సామగ్రిని కూడా తప్పకుండా శుభ్రం చేయాలి. శనివారం రోజున దేవుడి గది శుభ్రం చేయటానికి కుదరకపోయినట్లయితే ఏకాదశి లేదా గురువారం రోజు పూజా గది శుభ్రం చేసుకోవచ్చు. ఇలా శుభ్రం చేసుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దేవుడి గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు వెయ్యాలి. దేవుడి పూజ చేసేటప్పుడు దైవనామస్మరణ చేస్తూ పూజా గదిని శుభ్రం చేయాలి. పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు, చినిగిపోయిన చిత్రపటాలు ఉండకూడదు. అలాంటి పటాలను దేవుడి గదిలో ఉంచి పూజ చేసినట్లయితే చేసే పూజకు ఎలాంటి పుణ్యఫలితము లభించదు. కోపంతో చూసే దేవుడి విగ్రహాలను కానీ, నటరాజు విగ్రహాన్ని కానీ, చనిపోయిన పూర్వీకుల యొక్క ఫోటోలను కానీ పూజా గదిలో పెట్టకూడదు. ప్రతిరోజు పూజ చేయటానికి ముందు ముందు రోజు దేవుడికి అలంకరించిన వాడిపోయిన పూలను తీసేయాలి. తాజాగా ఉన్నాయి కదా అని ముందు రోజు పూజ చేసిన పూలను అలాగే ఉంచి పూజ చేయకూడదు. ప్రతిరోజు పూజ చేయటానికి ముందు ముందు రోజు పూజ చేసిన వాడిపోయిన పువ్వులను, అగరబత్తీల పొడిని అన్నీ కూడా తీసి ఒక కవర్లో వేసి బయట పెట్టాలి. అంతేకాని పూజా గదిలో వాటిని ఉంచకూడదు. పూజా గదిలో ఎప్పుడు నిలబడి దేవుడికి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆసనాన్ని తీసి మడతపెట్టి వేరే చోట పెట్టాలి. లేకపోతే దరిద్ర దేవత ఆసనం మీద తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పూజ పూర్తయిన తర్వాత ప్రతిరోజు తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం లేకుండా పూజ చేసినట్లయితే ఆ పూజ సంపూర్ణంగా చెప్పబడదు. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి కొద్దిసేపు పక్కకు వచ్చేయాలి. ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని అందరూ ప్రసాదంగా తీసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత దేవుడి ముందు ఉన్న కుంకుమను నుదుట ధరించాలి. పూజాగదికి ఎప్పుడూ తలుపులు ఉండాలి. దీపారాధన వెలుగుతున్నంతసేపు పూజాగది తలుపులు వేయకూడదు. దీపారాధన కొండెక్కిన తర్వాత పూజాగది తలుపులు మూసేయాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.